Praise lord. మీ అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథంలో మనం ఒక మంచి వాక్యాన్ని ఈరోజు ధ్యానించుకుందాము. దేవునికి మహిమ కలుగునుగాక. 21వ కీర్తన. ఈ కీర్తనలో అక్కడ వచనాలన్నీ కూడా ఎంత ఆశీర్వాదకరమైన వచనాలుగా ఉన్నాయో మనం ఇక్కడ ఈ వాక్యాన్ని పరిశీలించినప్పుడు మనకి మరి ఆ వాక్యం గ్రహించగలుగుతాం అన్నమాట. Praise lord. ఇక్కడ దావీదు కీర్తనలో ఏమంటున్నంటే, యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు. ఒక వ్యక్తి ఎవరి బలాన్ని బట్టి సంతోషించాలి అంటే దేవుని బలాన్ని బట్టి. అది దావీదు ఒక రాజుగా ఉండి కూడా, 40 దేశాలకు చక్రవర్తిగా ఉండి కూడా ఆయన దేవుని బలాన్ని బట్టి సంతోషిస్తున్నాడు. దేవుడిచ్చిన రక్షణ బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడంట. చూడండి, దేవుడిచ్చిన రక్షణ, కాపుదల ఎంతో మనల్ని కాపాడుతూ ఉంటాడు దేవుడు. కాబట్టి ఆయన రక్షణ బట్టి ఎవరైతే హర్షిస్తారో అతని మనోభీష్టాన్ని దేవుడు ఏం చేస్తాడంట? సఫలం చేస్తాడంట. ఇక్కడ అదే రాయబడింది, అతని మనోభీష్టము నీవు సఫలం చేయుచున్నావు, అతని పెదవుల్లోంచి ప్రార్థన, మరి ఆ వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరిస్తున్నావు. అంటే ఇప్పుడు దావీదు ఏదన్నా ప్రార్థన చేశాడు అనుకోండి, ఆ ప్రార్థన దేవుడు ఏం చేస్తానంట? మానక అంగీకరిస్తున్నాడంట. హల్లెలూయా. మనం కోరుకునేది కూడా అదే కదా. నేను ప్రార్థన చేస్తున్నాను, ఆ విషయాల్లో దేవుడు సహాయం చేయాలని అనేక మార్లు ప్రార్థన చేసినప్పుడు మరో కార్యాలు చూడని వారుగా ఉంటారు. ఇక్కడ దావీదైతే దేవుని బలాన్ని బట్టి సంతోషించాడు కాబట్టి దేవుడంట అతని మనోభీష్టాన్ని సఫలం చేశాడు. అతని పెదవుల్లోంచి వచ్చిన ప్రార్థన దేవుడు మానక అంగీకరిస్తున్నాడు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటం నీవు ఉంచి ఉన్నావు. ఆయుష్ నిమ్మని అతను నిన్ను వరమడగగా నీవు దాన్ని అతనికి అనుగ్రహించి ఉన్నావు. చూడండి, దావీదు ఆయుష్ నిమ్మని అడిగితే ఏం చేశాడంట దేవుడు? వరం ఇచ్చేసాడంట. దేవుడు దీర్ఘాయుష్ ఇచ్చాడంట. సదాకాలం నిలిచే దీర్ఘాయువు నీవు అతనికి దయచేసి ఉన్నావు. Praise lord. ఇంకా అంతేకాదు, నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగిందంట. హల్లెలూయా. గౌరవ ప్రభావము నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. చూడండి, ఎంత గౌరవం లేని వ్యక్తి అయినా, ఎంత పేద స్థితిలో అయినా, లేదంటే అవమానకరమైన స్థితిలో అయినా దేవుని సన్నిధికి వస్తే దేవుడు ఏం చేస్తాడు? వాళ్ళకి గౌరవ ప్రభావాలు ఇస్తాడు దేవుడు. హల్లెలూయా.
ఈ దావీదుకి దేవుడు ఏం చేశాడంటే గౌరవ ప్రభావములు ధరింపజేశాడంట. అంతేకాదు, నిత్యము ఆశీర్వాద కారకుడుగా ఉండినట్లు నీవు అతన్ని నియమించుచున్నావు, నీ సన్నిధిన సంతోషంతో అతన్ని ఉల్లసింపజేసి ఉన్నావు. చూడండి, దేవుడు అంటున్నాడు అక్కడ ఒక మాట ఉంటుంది ఏంటంటే, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, నిత్యము నీ కుడి చేతిలో సుఖములు కలవని మరి వాక్యం ఉంది. అంటే దేవుని సన్నిధిలో ఏముంది? సంతోషం ఉంది. ఇక్కడ అది నీ సన్నిధిలో సంతోషంతో అతన్ని ఉల్లసింపజేసి ఉన్నావు. ఎలయనగా రాజు యెహోవా యందు నమ్మకం ఉంచారంట. చూడండి, ఏ స్థితిలో ఉన్నా, గొప్పవారిగా ఉన్నా, దీనులుగా ఉన్నా, మరి బాగా డబ్బు ఉన్నోళ్ళుగా ఉన్నా, డబ్బు లేకపోయినా సరే, ఈ దేవుడు కోరుకునేది ఏంటంటే ఆయన మీద నమ్మకం ఉంచాలి మనం. ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మకం ఉంచుచున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతన్ని కదలకుండా నిలుచును. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని యందు నమ్మకం ఉంచుతామో అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? తన కృపతో ఒక స్థిరత్వాన్ని ఇస్తాడు. అంతేకాదు, నీ హస్తము నీ శత్రువులందరూ చిక్కించుకొనును, నీ దక్షిణ హస్తం నిన్ను ద్వేషించే వారిని చిక్కించుకొనును. ఏం చేస్తాడంట? దేవుని హస్తము చిక్కించుకొని అంటున్నాడు. అంతేకాకుండా 9వ వచనంలో చూసినప్పుడు, నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండం వలె అగుదురు, తన కోపం వలన యెహోవా వారిని నిర్మూలన చేయును, అగ్ని వారిని దహించును, భూమి మీద ఉండకుండా వారి గర్భఫలమును నీవు నాశనం చేసేదువు, నరుల్లో నుండకుండా వారి సంతానమును నశింపజేసేదువు. వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించి దురుపాయం పన్నిరి, కానీ దానిని కొనసాగింపలేకపోయిరి. నీవు వారిని వెనుకకు త్రిప్పివేసేదువు, నీ వింటి నారులను బిగించి వారి ముఖముల మీద కొట్టుదువు. యెహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము, మేము గానము చేయుచు నీ పరాక్రమను కీర్తించెదము. Praise Lord. చూడండి, దేవుని మీద ఎవరైతే నమ్మకంతో ఉంటారో, దేవుని బలాన్ని బట్టి సంతోషిస్తారో, అప్పుడు దేవుడు ఏం చేస్తారంట? ఎవరైతే కీడు చేయాలని నీకు వాళ్ళు ఉద్దేశం కలిగి ఉంటారో, ఒక దురుపాయం పన్నుతారో, అటువంటి వారిని దేవుడు ఏం చేస్తారంట? అసలు వాళ్ళు దాన్ని కొనసాగింపలేకుండా చేసేట్టు చేస్తారంట. అంతేకాకుండా వాళ్ళని వెనక్కి తిప్పి ఏం చేస్తారు? నువ్వు వారిని వెనుకకు తిప్పివేసేదువు. దేవుడు అంటే వాళ్ళు దాన్ని కొనసాగింపలేరు, ముందుకు సాగలేరు. నీ వింటి నార్లు బిగించి వారిని ముఖము మీద కొట్టేదవు. ఏం చేస్తా అంట? కొట్టేదెవరు? మనం కాదు, దేవుడు కొడతాడు. నీవు కొట్టక్కర్లా, దేవుడే కొడతాడు వాళ్ళని అని ఇక్కడ రాయబడి ఉంది. అందుకని యెహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము, మేము గానము చేయుచు నీ పరాక్రమను కీర్తించెదము. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు.
అటువంటి గొప్ప దేవుని నీ పాటలు పాడుతూ ఆయన స్తుతిస్తూ ఎప్పుడైతే ఆయన యందు నమ్మకం ఉంచుతారో, ఎప్పుడైతే ఆయన బలాన్ని బట్టి సంతోషిస్తారో అప్పుడేమవుతాయి? ఇన్ని ఆశీర్వాదాలు కలుగుతాయి. శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో దేవుడే నిన్ను ఎదుర్కొంటాడు. నువ్వు ఆయుష్నేమంటే దీర్ఘాయుష్ ఇస్తాడు. కాబట్టి దేవుణ్ణి బట్టి, దేవుని బలాన్ని బట్టి సంతోషించే వాళ్ళగా, మనకున్న దేన్ని బట్టి కాకుండా దేవుణ్ణి బట్టి సంతోషించే వాళ్ళుగా, అలాగనే ఆయన రక్షణను బట్టి ఆనందించేవాళ్ళుగా, అలాగనే దేవుని యందు నమ్మకం ఉంచేవాళ్ళుగా, ఈ విషయాలు, ఈ మూడు విషయాలు కలిగి ఉంటే నీకు ఇన్ని దీవెనలు, ఇన్ని ఆశీర్వాదాలు దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను ఎదుర్కోబోతున్నాడు. అంతేకాక దీర్ఘాయుష్ ఇస్తాడు, గౌరవ ప్రభావాలు ఇస్తాడు. అసలు నిత్యము ఆశీర్వదించబడిన వ్యక్తులుగా మనల్ని దేవుడిని నిలబెడతాడు. అంతేకాకుండా దేవుని సన్నిధిలో మనకు గొప్ప సంతోషం కలిగిద్దండి. చాలామందికి లేదు సంతోషం దేవుని సన్నిధికి వెళ్తున్నా. నువ్వు దేవుణ్ణి ఎప్పుడైతే ఆయన యందు నమ్మకం ఉంచుతావో, బలాన్ని బట్టి సంతోషిస్తావో, దేవుణ్ణి బట్టి సంతోషించడం ప్రారంభించిన తర్వాత నీకు ఎప్పుడు కూడా సంతోషం ఉంటుంది. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ప్రైజ్ లార్డ్. పరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, కృపగల దేవా, ఈ వాక్యం అంటే బిడ్డలను ధైర్యపరచండి. గొప్ప ఆశీర్వాదాలతో, అయా గొప్ప దీవెనలతో నీ సన్నిధిలో వాళ్ళని ఆనందింపజేయండి, సంతోషింపజేయండి. ఈ సంవత్సరం వారి కుటుంబాలు కుటుంబాలుగా ప్రభా నీ సన్నిధిలో ఆనందించాలి అయ్యా. నీ రక్షణ బట్టి ఆనందించాలి అయ్యా, హర్షించాలి అయ్యా. నీ సన్నిధిలో గంతులు వేసే బిడ్డలుగా, గొప్ప దీవెనకరంగా ఆశీర్వాదకరమైన బిడ్డలుగా కుటుంబాలు నిలబెట్టి మహిమ మీరు పొందమని, ప్రతి కుటుంబాన్ని ఈ సంవత్సరం లేవనెత్తమని యేసు నామములో ఈ మనవులన్నీ అడిగి పొంది ఉన్నాను మా ప్రియమైన పరలోక తండ్రి. ఆమేన్.